No doubt, Pakka.
Congratulations, you are selected.
Thank you, thank you so much sir. Thank you Yes.
Thank you sir. Thank you sir. All the best.
ఇక్కడంతా డబ్బులు రికమెండేషన్సేరా. రాత్రికి రాత్రి మొత్తం మారిపోయింది. నువ్వు సెలెక్ట్ అయినట్టు పేపర్లో వచ్చాక కూడా ప్రింట్ మిస్టేక్ అంటున్నారు చూడు. కొంచెం కూడా మనస్సాక్షి లేదు ఎవరికి. పిచ్చి పుట్టిందా నీకు? ఇంతకు ముందులాగా ఈసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు, దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా? ఏమైందిరా నీకు? ఒరే నాన్న, అంత ఈజీ కాదురా ఇండియన్ టీంలోకి వెళ్ళాలంటే. ఇలాంటివి చాలా దాటుకుని వెళ్ళాలి.
నా ఏజ్ ఇప్పుడు 26 సార్. నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఆఫర్ ఉంది. నా లిమిట్ ఇంతే అనుకుంటా. ఇప్పుడు ఇంకో ఇయర్ వేస్ట్ చేయడం అర్థం లేదనిపిస్తుంది సార్. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే జరిగితే?
అప్పుడు కూడా అవ్వకపోతే ఆ next year. You don't say when you quit.
నన్ను వదిలేండి సార్ ప్లీజ్.
Arjun, Arjun, Arjun!
రోజు ఏం చూస్తాను ఇక్కడ?
ఈ ఫొటోస్ లో నువ్వు నవ్వుతూ ఉంటావు నాన్న, బాగుంటుంది. నాన్న ఇప్పుడు నిజంగా స్పోర్ట్స్ షాప్కి వెళ్తామా?
నువ్వు లోపలికి వెళ్ళి బ్యాట్స్ చూస్తుండు, నేను నీకు గిఫ్ట్ కొంటా.
సరే నాన్న.
ఏంటి అర్జున్, నాని ప్రాక్టీస్ ఎలా ఉంది? గ్రౌండ్ నుంచేనా?
Indian Jersey.
Original Jersey ఉంది, లిమిటెడ్ ఎడిషన్, ఫుల్ సేల్ నడుస్తుంది.
ఎంత?
500.
ఎల్లుండ నాని బర్త్డే, వాడి కోసమే. ఇప్పుడు నా దగ్గర కొంచెం టైట్గా ఉంది. మీరు ఇప్పుడు ఇవ్వగలిగితే నెలాఖరికల్లా అడ్జస్ట్ చేసేస్తా.
చూడు అర్జున్, షాప్ రెంటు నెలకు 10,000 కడుతున్నా. 5,000 రూపాయలు బ్యాంక్ లోన్కి అవుతుంది. వర్కర్స్ జీతాలు, మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి నెలకి 20,000 అవుతుంది. నువ్వే నా ప్లేస్లో ఉండి చూడు, నీకు వీలవుతుందా? నువ్వు చాలా మంచి ప్లేయర్వి అర్జున్. నువ్వంటే చాలా రెస్పెక్ట్ ఉంది నాకు. ఆ రెస్పెక్ట్తో నీకు నో చెప్పడం తప్పించి నేనేం చేయలేను.
నాన్న, Jersey తీసుకున్నావా?
అరే నాని బేటా, నీ సైజ్ స్టాక్ లేదు, ఎల్లుండి వస్తుంది, నాన్న తీసుకొస్తాడు. ఈ పోస్టర్ నీ బర్త్డే గిఫ్ట్ మేరే తరఫ్ సే.
Thank you.
జీతే రహో బేటా.
Thanks.
పద.
ఇదిగో, ఇదిగో. రా నువ్వు. దండం పెట్టుకోమని రోజు చెప్పాలి నీకు?
నాని త్వరగా సరే, లేట్ అయిపోయింది.
Go go go.
Bye bye.
ఎక్కు. ఇదిగో.
బాయ్ నాన్న.
రైట్. సరే,
బాబు, కరెంట్ బిల్కి ఒక 100 రూపీస్ టీవీ పక్కన పెట్టాను. ఆల్రెడీ డ్యూ డేట్ కూడా అయిపోయింది. కట్టకపోతే ఈవినింగ్ ఫ్యూజ్ తీసేస్తారు.
నాని బర్త్డే గిఫ్ట్ కొనాలి.
ఎంత?
500.
లాయర్ దగ్గరికి వెళ్ళావా?
లేదు, ఈరోజు వెళ్తాను.
ఏమంత బిజీ నువ్వు? పొద్దుటి నుంచి ఈవినింగ్ దాకా టీవీలో క్రికెట్ చూడడం, సిగరెట్ కాల్చడం తప్ప ఇంక నువ్వు చేసే పనే ఉంది? అసలు మళ్ళీ ఉద్యోగం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఓ, రూఫ్ ఎన్ని రోజుల నుంచి లీక్ అవుతుంది బాబు? ఓనర్కి చెప్పి కొంచెం ప్లాస్టింగ్ చేయించమని 1 మంత్ నుంచి చెప్తున్నాను.
సరే, నాకు 500 కావాలి.
నీకు అవసరానికి మించి ఆశపడే కొడుకున్నా సంపాదించే పెళ్ళాం లేదు. సారీ, నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు అబద్ధం చెప్తావు? నీ అకౌంట్లో ఉన్నాయని నాకు తెలుసు.
ఓ తెలుసా? సరే ఇవ్వను, ఓకేనా? కరెంట్ బిల్ కట్టడం మర్చిపోకు. అండ్ లాయర్ని కలిసి నీ సస్పెన్షన్ గురించి మాట్లాడు.
రే రాజేష్, వాళ్ళ చాలా పనులున్నాయి.
తాళాలు మాకు ఇచ్చేసి నువ్వు వెళ్ళి పని చూసి వచ్చే రండిరా. హాయ్. హలో.
అది కాదురా, పొద్దున్న గొడవ కూడా అయింది.
అందుకే కదరా మందు తీసుకొచ్చింది.
రే మందుద్రా, ఈవినింగ్ ఎర్లీగా వచ్చేస్తానంది.
రే వాటర్ నేను తెస్తా.
నీకు రొమ్మ ఓకేగా?
Hi boss.
Hi hi hi.
ఇంత లేట్ అయిందిరా?
ఆడేవాడు ఇంట్లో అద్దాలు పెట్టుకుని తిరిగేస్తున్నాడు. ఎక్కడ దొరికాడు మీకు?
ఆయన అమలాపురం నుంచి హీరో అవుదాని వచ్చాడు రా. మార్నింగ్ తగిలాడు. మనకు తెలిసిన వాళ్ళు షూటింగ్ లో ఏదో బార్లో చిన్న వేషం ఉందంటేని రిహార్సల్ చేద్దామని పట్టుకొచ్చేసా.
పాపం రా, అమాయకుడిలో ఉన్నాడు.
అమాయకుడే కానీ బాగా డబ్బున్న అమాయకుడు. ఈ రోజు ఈ మందు పార్టీకి స్పాన్సరు.
Cheers boss.
రా. ఎరబా ఓ చేస్తావా?
వద్దురా, నాకు పని ఉంది.
మొత్తం ఆరుగురు ఉన్నారా? పూలు గెలిస్తే 500 చూసుకో మరి.
రే రే రాజీ, నేను వాడతాను.
అది దెబ్బ రారబా. ఈ పకోడీ నీ సత్తా ఏంటో చూపిందాం. మర్చిపోయాను, నువ్వు కొడుతున్నా 100 మాఫీ చేసేయాలి మరి.
జరు.
జరగండి రా, కూర్చో.
ఆటే మొదలెట్టలేదు, అప్పుడే బేరాలు మొదలెట్టేసావా?
కట్ చేయి.
ఇదిగో.
నాకు అసలు మందు అలవాట్లేదు అర్జున్. ఏదో వాళ్ళ ఫ్రెండ్ షూటింగ్ బార్లో ఉందంటే ప్రాక్టీస్ చేస్తున్నాను. యాక్టర్గా మాత్రం డెడికేషన్ ఉండాలి కదా.
ఆయన ఎవరు నీకు పరిచయం చేయలేదు కదా, రాజబాబు గారిని, సినిమా యాక్టర్.
సినిమా యాక్టర్ కదా, అదే ఎక్కడ చూసినట్టుంది.
అదే పోయిన వారం మనం మల్లెమొగ్గ సినిమాకి వెళ్ళాం కదా, అందులో హీరో తన ఫ్రెండ్ చనిపోయినప్పుడు శవపేటిక మీద ఎలా చేయి పెట్టి విలన్లను చంపే వరకు నేను నిద్రపోను అని ప్రమాణం చేయాలా? ఆ సీన్ లో శవపేటికలో ఉన్నది ఎవరనుకున్నావు? మన రాజబాబు గారే.
ఓ,
చౌపేటలో నన్ను గుర్తుపెట్టేసావా? ఈడైతే మరీను ఎక్కడో చూసినట్టు ఉందంట. అర్జున్, ఇల్లు చూస్తుంటే గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉంది, లోపల చూస్తే కప్పులు ట్రోఫీలు. స్పోర్ట్స్ పర్సనా గవర్నమెంట్ జాబా?
ఒకప్పుడు రెండు, ఇప్పుడు ఏది కాదు.
అదేంటి,
క్రికెట్ వీడు మానేశాడు, ఉద్యోగం వాళ్ళు వీకేశారు.
క్రికెట్ మానేస్తే ఉద్యోగం తీసేస్తారా ఏంటి?
అబ్బా అది కాదు రాజుగారు, 2 సంవత్సరాల క్రితం కరప్షన్ ఎక్కువైపోయిందని కంప్లైంట్స్ వస్తే ఎంక్వైరీ చేసి 15 మంది గౌలిగూడ ఎఫ్సీ ఎంప్లాయీస్ సస్పెండ్ చేశారు గుర్తుందా? అందులో ఈడు ఒకడు. కేసేమో కోర్టులో ఉంది. అది ఫైనల్ గా వచ్చి తప్పు ఎవరిదో తెలిసే వరకు 15 మంది అండర్ సస్పెన్షనే.
మీ సంగతి ఏంటి రాజు గారు? మీరు ఎప్పటి నుంచి హీరో అవ్వాలని?
అది చిన్నప్పుడు మా ఊర్లో నాగేశ్వరరావు గారు ఆరాధన షూటింగ్ జరిగింది.
రాజుగారు, పొద్దున్న మీరు చెప్పింది అక్కినేని నాగేశ్వరరావు ఆరాధన. నేను ఇంకా చిరంజీవి గారు ఆరాధన అనుకున్నానండి బాబు. చాలా పాత మనిషి మీరు.
మీరున్నండి, ఆ షూటింగ్ నుంచే నాకు ఇంట్రెస్ట్ కలిగింది.
షూరా?
సరే, 20% కమిషనా లేదంటే నా 100 క్యాన్సిలా?
ఇస్తారు.
ఎరా ఇంకో గేమ్ వేద్దామా?
అదే డబ్బులు అగ్గిపెట్టి.